హాయ్ అండి. చింటూ అయితే స్కూల్కి పంపించాలని రజీ ఉదయం ఉదయాన్నే లేచి తన పని తను చేసేసుకుంటుందండి. రజనీ అయితే కర్రీకి రెడీ చేసుకుంటుందండి. బంగాళదుంప క్యారెట్
ఫ్రై కావాలన్నాడు.
మరి స్కూల్కి వెళ్తున్నాడు కదా,
ఆయన అడిగింది చెయ్యాలి.
అవి అయితే త్వరగా అయిపోతాయి అని.
ఈ దుంప చూడు, మామిడికాయలాగా ఉంది.
అలాగే ఉంది.
చూపిద్దామని పక్కన పెట్టా.
ఓకే.
చిన్న చిన్నగా కొయ్యిపోతే ఇవి అన్నాను బంగాళదుంపలు ఉడికిపోతాయి. ఈ ఉడకం అందుకే చెప్పి మళ్ళీ చిన్నగా కొయ్యాల్సి వస్తుంది. ఇవి ఒక పక్క క్యారెట్ ఫ్రై, ఒక పక్క టిఫిన్ వేస్తాను.
మరి త్వరగా కా అయిపోవాలి కదా, టైం అయిపోతుంది పిల్లోడికి. చింటూకి ఎనిమిది గంటలకల్లా బస్సు వచ్చేద్దండి. ఆ లోపల అన్నీ రెడీ చేసి పెట్టేయాలి. అందుకే హడావుడిగా వాళ్ళ అమ్మ రెడీ చేసేస్తుంది.
ముందు క్యారెట్లు వేస్తాను,
బంగాళదుంప క్యారెట్ చూడు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో
తొందరగా మగ్గవి,
క్యారెట్లు.
ఫ్రై అవటానికి ఉడకటానికి టైం పడుతుంది. అందుకే దుంపలో ముందే లేదు, ఈ ఉడికిన తర్వాత అప్పుడు వేద్దామని.
ఉప్మాకి అయితే సేమియా రెడీ చేసిందండి.
చింటూ అయితే స్కూల్కి వెళ్ళిపోవాలని రెడీ అవుతున్నాడండి. అది చూడండి.
హాయ్ అండి, చింటూ అయితే స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయ్యాడు కదా, టిఫిన్ అయితే పెట్టాను. సేమియా ఉప్మా ఉప్మా అయితే తింటున్నాడు. ఇంకోండి మాకు గోంగూర తోటకూర తీసుకొచ్చే ఆంటీ గారు, ఈవిడ పక్కనున్న ఊరండి, అక్కడ నుంచి తీసుకొస్తారు మాకు, ప్రతిరోజు వస్తారు. హాయ్ చెప్పండి ఆంటీ.
ఎందుకైనా.
నేనైతే రెండు గోంగూర కట్టలు తీసుకున్నానండి, గోంగూర పచ్చడి చేద్దామని. బాబు కోసం అయితే క్యారెట్ బంగాళదుంపలు ఫ్రై చేస్తాను కాబట్టి మేమైతే గోంగూర పచ్చడి చేసుకుందామని చెప్పి రెండు కట్టలు తీసుకున్నాను.
క్యారేజ్ అయితే రెడీ చేస్తుందండి రజని. టిఫిన్ చేసేసాడా?
చేస్తున్నాడు, వేడివేడిగా ఉందన్న. ఎండుమిరపకాయలు అయితే ఇట్లా పిల్లోడికి మంటెట్టాది అక్కడ తింటే, ఆయన కోసమే ఫ్రై కాబట్టి. ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా వేసుకుంటారు, ఒకరిదొకరు తింటారండి. అందుకే ఆయన కోసం వాళ్ళ ఫ్రెండ్స్ కోసం పెట్టేస్తున్నాను. స్నాక్స్ ఇది పిల్లోడు స్నాక్స్ టైంలో తింటాడని పంపిస్తున్నాను. క్యారేజీ పెట్టాను, బాటిల్, స్నాక్స్, స్పూన్. వైట్గా చివు ఎలా ఉండదు వచ్చే టైంకి దీని నిండా కూర చేసుకొని వచ్చేస్తాడు పిల్లోడు. ఎందుకంటే వాళ్ళ కచ్చీఫ్ వేసుకొని అన్నం తినాలి.
వేరే తీసుకుందాం.
నువ్వు వెళ్ళి ఈ కలర్ తీసుకొచ్చావు.
నేను చింటూ అయితే స్కూల్కి వెళ్తున్నాడు. అది బస్సు వచ్చి బస్ స్టాండింగ్ దగ్గరికి వెళ్ళాలండి మేము బస్సు ఎక్కించడానికి. స్కూల్ బస్సు అక్కడికి వస్తుంది.
మొక్కలు అయితే వాడిపోయినాయండి వాటర్ లేక. వర్షాలు రావట్లేదు కదండి. మొన్న రెండు రోజులకు బాగానే ఉన్నాయి వచ్చినప్పుడు, మొత్తం అయితే వాడిపోయినాయి. రజనీ అయితే చింటూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత బట్టలు ఉతికి ఆరేస్తుందండి పైన. ఓకేనండి, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Support చేయండి మమ్మల్ని.